అందరికీ నమస్తే. ఈనాడు ఆదివారం కథ శీర్షిక బంగారు భవిష్యత్తు. రచన హరితాధిత్య గారు. ఏమని రాయాలి, ఎలా మొదలు పెట్టాలి అని ఆలోచించి ఆలోచించి చివరికి ఇలా రాయటం ప్రారంభించాను. ప్రియమైన అమ్మా నాన్నలకు మీ స్వీటీ రాస్తున్న చివరి ఉత్తరం. నన్ను క్షమించండి, నేను ఇంటర్ పరీక్షలు బాగానే రాశాను. అయినా ఈ ఒక్క పరీక్ష ఎందుకు ఫెయిల్ అయ్యానో తెలియటం లేదు. మీరు నా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఏదో సాధిస్తానని, మిమ్మల్ని బాగా చూసుకుంటానని కలలు కన్నారు, నాకు తెలుసు. కానీ ఏం చేయను, నాకు బతికే ధైర్యం లేదు. బ్రతికి మీ ముందు నిల్చునే ధైర్యం అసలే లేదు. రాత్రింబవళ్ళు ధ్యాస పెట్టి మరీ చదివాను. అసలు అలా ఎలా అయిందో అర్థం కావట్లేదు. కానీ నేను చనిపోయాక అయినా నన్ను నమ్మండి. వచ్చే జన్మలో అయినా మీకు నచ్చినట్లు చదివే, మిమ్మల్ని బాగా చూసుకునే కూతుర్లా పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటా. ఇక సెలవు. ఇట్లు గతి లేక సగంలోనే జీవితాన్ని ముగుస్తున్న స్వీటీ. రాసేసా. ఇక విషాన్ని తాగేయాలి. అబ్బా, చేదుగా ఉంటుందేమో. నీళ్లు ఎక్కువ కలిపి తాగితే బెటర్. ఒకవేళ బ్రతికితే అమ్మా నాన్నల మొహం చూసేదెలా? అమ్మో, ఆ ఆలోచనకే భయమేస్తుంది. పాపం నా చదువు కోసం చాలా అప్పులు చేశారు, ఎంతో కష్టపడ్డారు. నేను తప్ప వేరే ప్రపంచం లేదు. కానీ నేను మంచి కూతురులా ఉండలేకపోయా. పోనీలే, నేను పోయాక ఇక పెద్ద ఖర్చులు ఉండవు కనుక అప్పులన్నీ తీర్చేస్తారులే. మరి వాళ్ళని ఎవరు చూసుకుంటారు? పర్లేదులే, అజయ్ అన్న, జయ అత్త, కమల పిన్ని అందరూ ఉన్నారుగా, చూసుకుంటారులే. నేను బయటికి వచ్చేశాను. అవును, నా శరీరం నుంచి వచ్చేశాను. కానీ అదేంటి, సినిమాలోలాగా నేను మార్చురీలోనో ఇంట్లో హాల్లోనో లేనేంటి? ఇంకా హాస్పిటల్ బెడ్ మీదే ఉన్నానే. నేను చనిపోయా అని ఎవరూ గుర్తించలేదా అనుకుంటుండగానే నర్సు వచ్చి వైటల్స్ నోట్ చేసుకుని తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లోంచి ఎవరికో కాల్ చేసి చెప్తోంది. సేమ్ సార్, ఇంకా సీరియస్గానే ఉన్నట్లుంది అని. డాక్టర్తోనేమో అనుకున్నాను. నేను కనిపించను కదా, మామూలుగానే పని చూసుకుని వెళ్ళిపోయింది. ఇంతలో నాకు ఎదురుగా ఒక అమ్మమ్మ నిల్చుని కనిపించింది. అచ్చం మా అమ్మమ్మలాగే ఉంది ఈవిడ కూడా. ఎందుకు నన్నే చూస్తోంది? అమ్మా నాన్న ఏరి? ఈవిడ తప్ప ఎవరూ కనబడరేంటి? ఈవిడకు నేను కనిపిస్తున్నానా? అమ్మమ్మ, ఎవరు నువ్వు? ఎందుకు నన్నే చూస్తున్నావు? నేను నీకు కనిపిస్తున్నానా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాను. మీ అమ్మకు తెలిసిన దాన్నేలే, నా పేరు తలుచుకోకుండా తనకి రోజు గడవదు. నాకు పెట్టేకే మీకు భోజనం పెడుతుంది రోజు అంది.
అవునా, నేను ఎప్పుడూ గమనించనే లేదు. అసలు చదువు తప్ప ఇంట్లో విషయాలేమైనా పట్టించుకుంటేగా. అయితే ఈమెకి హాస్పిటల్లో ఏం పని? నర్సో ఆయమ్మోనా? అమ్మమ్మ, మా అమ్మేది? నేను ఇంకా ఎందుకు హాస్పిటల్లో ఉన్నాను? ఇంకా చచ్చిపోలేదా అని అడిగాను. అన్నిటికీ సమాధానం చెప్తాను, ముందు ఇది చెప్పు, ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు? దీనివల్ల నీ జీవితం, నీ వాళ్ళ జీవితం ఎలా మారిపోతాయో ఆలోచించావా అంది. నాకు చాలా కోపం వచ్చింది. ఈమెకేం తెలుసు నేను ఎంత కష్టంలో ఉన్నానో. బ్రతికి అమ్మా నాన్నలని, బంధువుల్ని, ఫ్రెండ్స్ని ఫేస్ చేయలేను. ఇదే చెప్పాను కోపంగా. సరే, నువ్వు ఈ నిర్ణయం తీసుకోకపోతే ఏం జరిగేదో చెప్పనా అంది. నాకు అర్థం కాలేదు. ఎలా చెప్తుంది ఈమె? ఈమెకు నా జీవితం ఏం తెలుసని? సరే చూద్దాం ఏం చెప్తుందో. ఎలాగూ ఎవరూ కనిపించటం లేదు, నాకు భయంగానే ఉంది. ఈమె అయినా పక్కన ఉంది, వినకపోతే వెళ్ళిపోతుందేమో. ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. అన్నిట్లోనూ టాప్ మార్క్స్ వచ్చాయి. కానీ ఒకే ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను. చాలా బాధగా మంచం పైన పడుకుని ఏడుస్తూనే ఉన్నా. అసలు ఎందుకు ఇలా అయింది, అమ్మా నాన్న ఏమంటారో అనుకుంటుండగానే నాన్న గదిలోనికి వచ్చారు. ఆయన్ని చూడగానే ముందు భయమేసింది. కానీ చిత్రంగా నాన్న ప్రశాంతంగా ఉన్నారు. అమ్మ చెప్పింది, మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో? రీకౌంటింగ్కి అప్లై చేద్దాం. పిరికి వాళ్లే భయపడతారు, తప్పు చేస్తేనే ఇలా బాధపడతారు. లే నాన్న, అమ్మ నీకు ఇష్టమైన పన్నీర్ కర్రీ చేసింది, తిందాం రా తల్లి, ఫ్రెష్ అవ్వు, నేను డైనింగ్ రూమ్లో ఉంటా అనేసి వెళ్ళారు. చాలా రిలీఫ్గా ఉంది. మొహం కడుక్కుని డైనింగ్ రూమ్కి వెళ్ళాను. అమ్మా నాన్న చాలా మామూలుగా ఉన్నారు. నా రిజల్ట్స్ టాపిక్ తప్ప అన్ని సంగతులు నార్మల్గా మాట్లాడుకుంటున్నారు. ఈరోజేంటో అమ్మ చేతి వంట ఇంకా ఎక్కువ రుచిగా అనిపించింది. ఇది అసలు ఊహించనేలేదు. నిజంగా సపోర్ట్ అంటే ఇదేనేమో. అనవసరంగా ఏవో పిచ్చి ఆలోచనలు చేశాను. ఈ రీకౌంటింగ్ ఆలోచనే రాలేదు ఆవేశంలో. రాత్రికి ప్రశాంతంగా నిద్రపోయా. తర్వాత రోజు నాన్న రీకౌంటింగ్కి అప్లై చేయించారు. కొద్ది రోజుల్లో నా నమ్మకమే నిజమని తేలింది. ఈ సబ్జెక్ట్లో కూడా మంచి మార్కులే వచ్చాయి. రోజులు దొర్లిపోతున్నాయి. అనుకున్నట్లే ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. క్యాంపస్ ప్లేస్మెంట్లో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది. నా మొదటి జీతంతోనే నాన్న అప్పులు తీర్చేశాను. ఆ తర్వాత కాలం స్వర్ణయుగంలా సాగింది.
అమ్మ వాళ్ళకి అన్నీ సమకూర్చాను. కొడుకు ఉంటే ఎలా ఉండేదో కానీ కూతురు కూడా ఏ విషయంలో తక్కువ కాదని నిరూపించాను. నాతో పాటే పనిచేసే ఆదిత్యతో నా స్నేహం పెళ్లివైపుగా మలుపు తిరిగింది. ఊహించుకున్న దానికన్నా సంతోషంగా సాగుతోంది నా జీవితం. దేవుడు ఒక బాబు పాపతో మమ్మల్ని ఆశీర్వదించాడు. పిల్లలు, వాళ్ళ చదువు, కెరీర్ అంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు వారాల్లా గడిచిపోయాయి. పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళకి ఇష్టమైన వారితో ఘనంగా జరిపించాం. అందరం ఒకే సొసైటీలో వేరువేరు బ్లాక్స్లో ఇళ్ళు కొనుక్కుని వారాంతరాల్లో కలుస్తూ సరదాగా గడపసాగాం. మనవలు మనవరాళ్లతో సమయం తెలియలేదు. ఈ మధ్యనే నెలల వ్యవధిలో అమ్మా నాన్న ఇద్దరూ వెళ్ళిపోయారు. సంతోషంగా ఉన్న నన్ను చూసి మురిసిపోయేవారు. నిండు జీవితం చూసి వెళ్ళిపోయారనే తృప్తి మిగిలింది. ఆ రోజు శుక్రవారం సాయంకాలానికి పిల్లలందరూ ఇంటికి వచ్చారు. రాత్రికి భోజనం చేసి పిల్లలతో కబుర్లు చెప్తూ ఉన్నాను. ఏదో అశాంతిగా ఉంది, గుండెల్లో మంట. పిల్లలు వస్తే బయట నుంచి ఏదో ఒక ఫుడ్ తెప్పిస్తారు. కొద్దిగా తిన్నా కూడా వయసు వల్లనేమో లోపల మంటగా ఉంటుంది. జెలుసిన్ వేసుకున్న ఎసిడిటీ అనుకుని ప్రయోజనం లేదు. ఇక ఉండలేక పిల్లల్ని లేపాను. హాస్పిటల్కి వెళ్లే ముందు పిల్లలకి చెప్పాను, డాక్టర్లు వేరేలా ఏమైనా చెప్తే నా శరీరాన్ని బాధ పెట్టొద్దు, తృప్తిగా జీవించా, హాయిగా వెళ్ళిపోతా అని. అంతే గుర్తు. ఐస్ బాక్సులో ఉన్నాను హాల్లో. నా ఎదురుగా ఆ అమ్మమ్మ ఉంది. ఇదంతా కల నిజమా? ఏమీ అర్థం కావటం లేదు. అర్థమైందా నీ జీవితం ఎలా ఉండబోతుందో అంది అమ్మమ్మ. నాకు గుండె జల్లుమంది. ఇంత అందమైన జీవితం ఉందా? ఎంత తప్పు చేశాను? చాలా బాధగా ఉంది. ఒక్క నిమిషం ఆలోచించాల్సింది. ఇంతలో అమ్మమ్మ, ఇప్పుడు ఈ నీ నిర్ణయం వల్ల నీ గతి చూస్తావా అంది. గంభీరంగా అన్న ఆమె మాటలకి భయం వేసింది. అమ్మని కూడా పక్క గదిలో ఉంచారు. విషయం తెలియగానే అమ్మ స్పృహ కోల్పోయిందిట. అక్కడంతా మా వాళ్ళున్నారు. అందరూ గుసగుసలాడుకుంటున్నారు. జయాత్త అంటోంది, అదేమీ మార్కుల కోసం కాదట, ఎవరినో ప్రేమించిందట, వాడు వదిలేశాడట. అమ్మ అబ్బా తిడతారని ఈ పని చేసి కూర్చుంది. అయినా అక్కా బావ సరిగ్గా పెంచలేదు వదినా, అతి గారాబం చేసేశారు. ఎప్పుడూ గొప్పలే, మా పాపకి అన్ని మార్కులు వచ్చాయి, ఇంత పర్సంటేజీ అంటూ. ఇప్పుడు చూడు ఏమైందో, చేసుకున్న వారికి చేసుకున్నంత అంటూ గొంతు కలిపింది కమలపిన్ని.
పొద్దున్న లేస్తే నన్ను పొగుడుతూ అమ్మకి అన్నీ మేమే అన్నట్లుండే వీళ్ళు ఇంత దారుణంగా మాట్లాడుతున్నారా? వీళ్ళని నమ్మి అమ్మా నాన్నల్ని వదిలేశానా? ఎంత తప్పు చేశాను? నాలో పశ్చాత్తాపం మొదలైంది. నేను చనిపోయినట్లు ప్రకటించారు డాక్టర్లు. రోజులు నెలలు గడుస్తున్నా అమ్మా నాన్న కోలుకోవటం లేదు. ఇంట్లో ఒక సంతోషం లేదు, ఉత్సాహం లేదు. టైంకి అన్నం తినక, సరిగ్గా నిద్రపోక అమ్మ ఆరోగ్యం పాడైంది. వారికి ధైర్యం చెప్పేవారి కన్నా సూటిపోటి మాటలు అనేవారే ఎక్కువ. అమ్మ త్వరగానే ఈ లోకాన్ని వదిలేసింది. ఎవరి కోసం ఎందుకోసం బ్రతుకుతున్నాడో తెలియని నాన్న పదేళ్లు రాయిలా బ్రతికి తాగి తాగి లివర్ పాడై చనిపోయారు. ఇలా మా కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. నాకు ఏడుపు ఆగటం లేదు. బోరు బోరున ఏడుస్తూనే ఉన్నాను. ఎవరూ రారే, ఎవరికూ వినబడదే, ఏం చేయాలి తోచటం లేదు. అమ్మమ్మ నన్ను చూస్తూ ఉంది అంతే గంభీరంగా. అమ్మా నాన్నల్ని చూడొచ్చా? భయం భయంగానే అడిగేశాను ఇక ఉండలేక. చూడు, బయట ఉన్నారు అంది. ఎమర్జెన్సీ నుంచి భారంగా బయటికి వచ్చాను. ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయినట్లు స్పృహలో కూడా లేనట్లు ఉంది అమ్మ. శూన్యంలోనికి చూస్తూ ఉన్నారు నాన్న. ఎంత పిలిచినా పలకటం లేదు. వాళ్లకు నా మాటలు వినబడటం లేదు. నేను అరుస్తూనే ఉన్నాను పిచ్చిదానిలా. ఈలోగా అమ్మకు మెలకువ వచ్చినట్లు, బుజ్జమ్మ క్షేమంగా ఇంటికిరా, నిన్ను ఏమీ అనం, నువ్వు ఉంటే చాలు మాకు అంటూ ఏడుస్తోంది. అవునమ్మా, మీరేమీ అనరు. నేనే క్షణికావేశంలో ఇలాంటి తప్పు నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించండి. నేను వచ్చేస్తా. నాన్న మీరైనా చెప్పండి, నేను ఎక్కడికి వెళ్ళను ప్లీజ్ అంటూ ఏడుస్తూనే ఉన్నాను. సడన్గా ఏదో స్ఫురించింది. వెంటనే రూమ్లోనికి పరిగెత్తా. అమ్మమ్మ అక్కడే అలాగే నిల్చుని ఉంది. అమ్మమ్మ, నువ్వు ఎవరో నాకు తెలియదు. ఎవరికీ కనిపించని నేను నీకే ఎందుకు కనిపిస్తున్నానో అర్థం కావటం లేదు. కానీ ఒకటి తెలుస్తోంది, నువ్వు సాధారణమైన మనిషివి కాదు. అందుకే నాకు ఇవన్నీ చూపించి నా కళ్ళు తెరిపించావు. ఇంత చేసిన దానివి నాపై జాలి చూపి బ్రతకటానికి ఒక్క అవకాశం ఇవ్వవా ప్లీజ్? ఇంకెప్పుడూ ఇలాంటి తప్పు చేయను అంటూ రకరకాలుగా బ్రతిమలాడాను. అమ్మమ్మ కూడా అమ్మే కదా, కరిగిపోయింది. ఒక్కసారిగా ఆమె చూపులో ఎంతో కరుణ కనిపించింది. ఏడవకు తల్లి, నీకు ఇంకో అవకాశం ఇచ్చే ఉద్దేశం ఉంది కాబట్టే నీకు కనిపించి నిజాన్ని చూపించాను. నువ్వే కాదు, నీ వయసులో పిల్లలు చాలామంది ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటున్నారు. ఆవేశంలో తీసుకున్న ఈ తప్పు నిర్ణయాలు వాళ్ళ జీవితాలనే కాదు, వారికి సంబంధించిన వారి జీవితాలను కూడా తలకిందులు చేసేస్తాయి.
కష్టాన్ని సహనంతో భరిస్తే సుఖం వెన్నంటి రాక మానదు. సుఖదుఖాల కలయికే జీవితం. మీ అమ్మ ఎప్పుడూ ఎవరికీ ఏ హాని చెయ్యలేదు. మనసులో కూడా తప్పు ఆలోచనలు చేయలేదు. అన్ని వేళలా నన్ను నమ్ముకుంది. నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడుంటాను. ఆమె కర్మం ఆమెకి అనారోగ్య రూపంలో వచ్చి తొలగిపోయేలా మార్పు చేశా. కనుక నీ ఈ జన్మ పూర్తిగా జీవించి మంచి పేరు తెచ్చుకుని సుఖ సంతోషాలతో వర్ధిల్లు అంది. ఆనందంతో రెండు చేతులు జోడించి మాటలు రాక కళ్ళు మూసుకుని కృతజ్ఞతలు చెప్పుకున్నాను. వైటల్స్ మారుతున్నాయి డాక్టర్, పాప అవుట్ ఆఫ్ డేంజర్ అంటోంది. జూనియర్ డాక్టర్ అనుకుంటా. ఇవి ఇలాగే కంటిన్యూ అవుతాయో లేదో చూసి అలాగే ఉంటే వాళ్ళ అమ్మా నాన్నలకు చెప్పండి అన్నారు ఇంకో డాక్టర్. నాకు వినిపిస్తున్నాయి వాళ్ళ మాటలు. కాసేపాగి కళ్ళు తెరిచాను. నర్సుకి నేను కనిపిస్తున్నా. ఎలా ఉంది అని అడిగింది. పర్లేదు అన్నట్లు తలూపాను. అమ్మా నాన్నల్ని పిలిపించింది. సంతోషంగా రూంలోనికి వచ్చారు అమ్మా నాన్న. నన్ను చూస్తూనే, నాన్న మాకు తెలియదా నువ్వు ఎంత కష్టపడ్డావో, రీకౌంటింగ్కి అప్లై చేద్దాం. పిరికి వాళ్లే భయపడతారు, తప్పు చేస్తేనే బాధపడతారు, ధైర్యంగా ఉండు తల్లి అన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో గుర్తులేకపోయినా ఏదో తెలియని శక్తి ఉత్సాహంతో అమ్మా నాన్నలు చేతులు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాను. అమ్మ నా బుగ్గల్ని ముద్దాడుతుంటే నాన్న నా తల నిమురుతున్నారు. నేను హాయిగా నిశ్చింతగా కళ్ళు మూసుకున్నా. సమాప్తం. శ్రీ హరితాదిత్య గారు రచించిన బంగారు భవిష్యత్తు కథ చాలా బాగుంది కదండి. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.